మెడికల్ కాలేజ్ జరిగిన ఏదైతే బాధాకరమైన విషయం ఉందో, ఒక second year P G doctor rape and మర్డర్కి ఈ సానుభూతిగా సానుకూలంగా యావత్ భారతదేశం అంతటా junior doctors, రెసిడెంట్ doctors అందరి అన్ని సంఘాలు ఈరోజు స్ట్రైక్కి పిలుపునిచ్చాయి. తెలంగాణ junior doctors association T JUDA and Gandhi JUDA తరపున ఈరోజు మేమందరం ప్రతి ఒక్క ఇంటర్న్, హౌస్ సర్జన్ కానీ, పీజీఎస్ కానీ, సూపర్ స్పెషాలిటీ పీజీస్ కానీ అందరము we boycotted our we stopped our O P services, elective services, only emergency service మాత్రమే రన్ అవుతున్నాయి. And we are expressing our protest. మా డిమాండ్స్ వచ్చేసి ఏముందో, డిసీజ్డ్ పర్సన్, ఆ చనిపోయిన లేడీ డాక్టర్కి న్యాయం జరగాలి, సిబిఐ ఎంక్వైరీ కావాలి అండ్ ప్రతి ఒక్క డాక్టర్ పైన వర్క్ ప్లేస్లో జరుగుతున్న అసాల్ట్స్ అండ్ వాటిపైన ఒక సెక్యూరిటీ కావాలి. దీని గురించి సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఏదైతే ఉందో అది ఆచరణలోకి రాలేదు ఇంకా. అది ఆచరణలోకి రావాలి. ఇది వచ్చేంత వరకు మా నిరసన కొనసాగుతుంది. మెడికల్ కాలేజ్ జరిగిన ఏదైతే బాధాకరమైన విషయం ఉందో, ఒక second year P G doctor rape and మర్డర్కి ఈ సానుభూతిగా సానుకూలంగా యావత్ భారతదేశం అంతటా junior doctors, రెసిడెంట్ doctors అందరి అన్ని సంఘాలు ఈరోజు స్ట్రైక్కి పిలుపునిచ్చాయి. తెలంగాణ junior doctors association T JUDA and Gandhi JUDA తరపున ఈరోజు మేమందరం ప్రతి ఒక్క ఇంటర్న్, హౌస్ సర్జన్ కానీ, పీజీఎస్ కానీ, సూపర్ స్పెషాలిటీ పీజీస్ కానీ అందరము we boycotted our we stopped our O P services, elective services, only emergency service మాత్రమే రన్ అవుతున్నాయి. And we are expressing our protest. మా డిమాండ్స్ వచ్చేసి ఏముందో, డిసీజ్డ్ పర్సన్, ఆ చనిపోయిన లేడీ డాక్టర్కి న్యాయం జరగాలి, సిబిఐ ఎంక్వైరీ కావాలి అండ్ ప్రతి ఒక్క డాక్టర్ పైన వర్క్ ప్లేస్లో జరుగుతున్న అసాల్ట్స్ అండ్ వాటిపైన ఒక సెక్యూరిటీ కావాలి. దీని గురించి సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఏదైతే ఉందో అది ఆచరణలోకి రాలేదు ఇంకా. అది ఆచరణలోకి రావాలి. ఇది వచ్చేంత వరకు మా నిరసన కొనసాగుతుంది.